మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel Times Bhakthi. ఎప్పుడెప్పుడా అని చెప్పి ఎదురు చూస్తున్నటువంటి ముహూర్తం రానే వచ్చింది, maitreya muhurtham. ఈ మైత్రేయ ముహూర్తాన్ని వినియోగించుకొని చాలా మంది కూడా అద్భుతమైనటువంటి ఫలితాలను పొంది ఉన్నారు. ఈ మాట పదే పదే ఎందుకు చెప్తున్నాను అంటే thank you universe కోసం. జస్ట్ నేను పదే పదే ఈ మాట అనడం వల్ల ఖచ్చితంగా అది నిజం అయ్యేటువంటి పరిస్థితి. కనుక ఇట్టి maitreya muhurtham రానే వచ్చింది. ఈ యొక్క మే నెలలో మీకు నాకు అందరికీ ఉండేటువంటి అప్పులు, చేబదులు, గోల్డ్ రిలేటెడ్ లోన్స్ కానీ, గోల్డ్ రిలేటెడ్ ఇబ్బందులు కానీ, చేబదులు కట్టలేక ఇబ్బంది పడేటువంటి వారు ఎవరైతే ఉన్నారో అద్భుతమైనటువంటి రోజు రానే వచ్చింది. ఇక ఊరించకండి, తొందరగా చెప్పేయండి అంటారా? తప్పకుండా అండి. ఎందుకంటే కొత్తగా వచ్చినటువంటి సబ్స్క్రైబర్స్ కోసం ఒక్క షార్ట్ కట్లో చిన్నగా విషయం చెప్తాను. maitreya muhurtham అనేటువంటిది అశ్విని నక్షత్రము, అనురాధ నక్షత్రాలతో ఏర్పడేటువంటి ఈ ముహూర్తము నెలలో రెండు సార్లు మాత్రమే వస్తుంది. మరి ఈ నెలలో రెండు సార్లు వచ్చేటువంటి ఈ ముహూర్తాన్ని మనము వినియోగించుకోవాలి. ఎట్లా వినియోగించుకోవాలి, దీని వలన మనకు జరిగే ఫలితం ఏమిటి అనేది క్షుణ్ణంగా తెలుసుకుందాం. అయితే ఈ యొక్క maitreya muhurtham అంటే మనకి ఇక్కడ అప్పులు, చేబదులు, ఎవరికో ఇంట్రెస్ట్ కట్టాలి, గోల్డ్ లోన్ కట్టాలి, బ్యాంకులో తాకట్టులో గోల్డ్ లోన్ ఉంది, నేను అది విడిపించుకోవాలి అనుకునేవారు తప్పకుండా ఈ ముహూర్తాన్ని వినియోగించుకోండి, హండ్రెడ్ పర్సెంట్. అయితే ఇక్కడ త్రీ టైమ్స్ కూడా ఆన్లైన్ పేమెంట్ చేసేస్తున్నాను. నేను చెప్తున్నాను, ఖచ్చితంగా అర్థం చేసుకోండి. రెండు సార్లు ఆన్లైన్ పేమెంట్ చేయాలి, ఒక్కసారి బై హ్యాండ్ క్యాష్ ఇవ్వాలి. Three times twenty rupees, hundred rupees, ten rupees కొట్టినటువంటి వారు ఉన్నారు. వారికి ఎక్కడి నుంచి వస్తుంది రిజల్ట్? ఇవే గ్రాటిట్యూడ్, కృతజ్ఞతా భావము. వాడు అప్పు ఇచ్చాడు మనకు, ఇచ్చినప్పుడు అప్పు మనం తీర్చాలా వద్దా? సో థ్యాంక్ఫుల్, కృతజ్ఞతా భావముతో అప్పును మనల్ని తీర్చాలి. చెప్పని విషయము ఉన్నది ఉన్నట్టుగా ఈ ముహూర్తంలో వారికి ఉపయోగపడుతుంది కదా. వారికి ఏమైనా ఇంకా వేరే ఏమైనా అప్పులు ఉండొచ్చును, వారు అప్పులు తీర్చుకుంటారు కదా. సో వారికి ఏదో ఇరవై రూపాయలు యాభై రూపాయలు కొట్టేస్తే ఉన్నదేమో లక్షలో అప్పు, యాభై రూపాయలు మీరు ఇంట్రెస్ట్ కొట్టేసి మైత్రేయ ముహూర్తంలో సప్లై కోరుకుంటే అయిపోతుందా? మాట్లాడండి, మీరు వారు ఒకసారి మాట్లాడుకొని నేను ఈ సమయానికి అమౌంట్ పంపిస్తాను. ఓకే, మరలా చెప్తున్నాను, టూ టైమ్స్ ఆన్లైన్ పేమెంట్ చేయాలి ఈ maitreya muhurtham రోజు. ఎవరికైతే మీరు అప్పున్నారో ఫలానా అనిలు వ్యక్తికి ఫలానా శ్రీధరు లక్ష రూపాయలు ఇవ్వాలి. సో ఫలానా అనిలు నెలకు వన్ పర్సెంట్ టూ పర్సెంట్ ఇంట్రెస్ట్ తీసుకుంటుంది. ఈ శ్రీధర్ ఏం చేయాలి? ఈ maitreya muhurtham సమయానికి ఇంట్రెస్ట్ అన్నా పే చేయాలి, లేదా ఆ అసలులో నుండి కొంత అమౌంట్ ఒక వెయ్యి, రెండు వేల, మూడు వేల వారికి పంపాలి. మీకు నచ్చిన ఫిగర్. మీరు ఏ జన్మలో అంటే ఏ డేట్లో జన్మించారు, ఒకటో తారీఖ, రెండో తారీఖ, తొమ్మిదో తారీఖ, పదో తారీఖ. పదో తారీఖు అయితే నెంబర్ వన్ వెయ్యి పంపండి. ఫైవ్ అయితే ఫైవ్ థౌజండ్ లేదా ఫైవ్ ఫైవ్ హండ్రెడ్ పంపండి. సెవెన్ అయితే ఏడు వందలు లేదా ఏడు వేలు లేదా పద పదహారు వందలు పంపండి. ఆ సంఖ్య మీకు మ్యాచ్ అయ్యే విధంగా వారికి అమౌంట్ పంపండి. మూడవసారి బై హ్యాండ్ క్యాష్ ఇవ్వండి. వారిని ఎక్కడన్నా కలిసి ఇగో ఈ మైత్రేయ ముహూర్తానికి డబ్బులు ఇస్తుంది తీసుకోండి. ఇలా చేయడం వల్ల మూడు ముహూర్తాలు మీరు కంప్లీట్ చేసుకునేసరికి ఖచ్చితంగా మీకు అప్పు అనేటువంటిది తీరిపోతుంది. ఏ రకంగానో మీకు జాక్పాట్ తగులుతుంది. ఈ మైత్రేయ ముహూర్తాన్ని యూజ్ చేసుకొని ఇంట్లో నేను దుప్పటి కప్పుకొని పడుకుంటా అంటే దానంతా కూలీ స్థలం ఇంకొకటి లేదు. మీరు కష్టపడి పని చేయండి. ఏదో ఒక ఆఫర్ చెప్పలేము, ఇవాళ రేపు ఫలానా ల్యాండ్ అమ్మితే ఎంత పర్సెంటేజ్ వస్తుందో మీకు తెలుసు, ఒక కార్ అమ్మితే ఎంత పర్సెంటేజ్ వస్తుందో మీకు తెలుసు, చెప్పలేం కదా. ఎలాంటి జాక్పాట్ ఏదైనా తగ తగలవచ్చు మనకు. సో అవి డబ్బులు రాగానే వారికైతే పే చేయాలి. మళ్ళీ ఇవి వేరే దానికి మాత్రం యూజ్ చేసుకో, ముందే చెప్తాను, విన్నారా? సో ఈ విధంగా అమౌంట్ పే చేసుకోండి. గోల్డ్ లోను తాకట్టులో బంగారం ఉంది, మనం చెప్పిన సమయానికి ఆ బ్యాంకు వెళ్ళి కట్టండి, లేదా ఆ సమయానికి డబ్బులు తీసి పక్కన పెట్టండి, తెల్లారి వెళ్ళి కట్టండి, లేదా ఆన్లైన్ పేమెంట్ ఉంటే చేయండి. Three times, one time, two times online payment, one time అక్కడికి వెళ్ళి కట్టండి. కొన్ని కొన్నిసార్లు అర్ధరాత్రులు తెల్లవారుజామున కూడా మనకు ముహూర్తాలు వస్తూ ఉంటాయి. సో అట్టి సమయంలో బ్యాంకులు ఓపెన్ ఉండవుగా. సో ఆ సమయానికి ఒక లెటర్ రాయాలి. సో ఆ పని కాకముందే అయినట్టుగా మనం భావన చేసుకొని Thank you universe. ఈ ఫలానా పేరు గల వ్యక్తిని ఈ యొక్క మైత్రేయ ముహూర్తాన్ని యూజ్ చేసుకోవడం వల్ల నా బంగారాన్ని నేను తాకట్టు నుండి విడిపించుకున్నాను, thank you universe. అందులో వెయ్యి నూట పదహారుల, రెండు వేల పదహారుల, మూడు వేల పదహారుల పెట్టేసి చక్కగా ఆ లెటర్లో దానిపై ఒక దీపాన్ని వెలిగించండి. నెక్స్ట్ డే వెళ్ళేసి చక్కగా కూడా ఆ అమౌంట్ పే చేసుకొని రండి. ఈ విధంగా చేసుకోండి, మైత్రేయ ముహూర్తాన్ని యూజ్ చేసుకోండి. Two times online payment, one time నేరుగా క్యాష్ ఇవ్వాలి. మరలా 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 త్రీ టైమ్స్ చెప్పానండి. సో పదమూడవ తారీఖు మంగళవారము ఇంకా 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 అద్భుతము. మంగళవారము అప్పులు తీర్చుకోవడము. మంగళవారాలు పప్పులు తినకండి చెప్తున్నా ఈ వీడియోలో. మంగళవారం రోజు ఖచ్చితంగా మీరు పప్పులను ఇంటికి తేవడం కానీ, పప్పులను మీరు కొనడం కానీ, పప్పులను మీరు తినడం కానీ చేయకండి. ఏ పప్పు అయినా కూడా విడిచిపెట్టండి, ఒక్కరోజు మర్చిపోండి ఆ పప్పును మంగళవారం. సో ఈ పదమూడవ తారీఖు మంగళవారం కలిసి రావడం ఎంతో విశేషము. సో మైత్రేయ ముహూర్తము. మరొక మాట, ఎవరైతే బ్యాంక్ ఆన్లైన్ ట్రాన్సాక్షన్ చేసే వీలు లేదో, లేదా మాకు ఫోన్స్ లేవు, మా చిన్న ఫోన్స్ అనుకునేటువంటి వారు ఒక లెటర్లో లెటర్ రాయండి. ఆ లెటర్లో ఫలానా వ్యక్తికి నేను ఫలానా వ్యక్తి గల వ్యక్తిని అమౌంట్ ఇచ్చేది ఇంత ఉంది, ఇందులో నుంచి ఇంత అమౌంట్ మైత్రేయ ముహూర్తాన్ని నేను వినియోగించుకొని నా అప్పు మొత్తం నేను తీర్చుకున్నాను అని రాసి ఆ అమౌంట్ ఎంతైతే వారికి ఇవ్వాలనుకుంటున్నారో ఐదు వందల, వెయ్యి, పదిహేను వందల, రెండు వేల, దానికి ఒక పదహారు రూపాయలు కానీ పదకొండు రూపాయలు కానీ జోడించి ఆ లెటర్లో పెట్టి దానిపై ఒక దీపాన్ని వెలిగించి హ్యాపీగా పడుకోండి. నెక్స్ట్ డే లేదా మరలా నెక్స్ట్ డే ఈ అమౌంట్ను వారికి ఇచ్చే ప్రయత్నం చేయండి ఖచ్చితంగా కూడా. ఇలా త్రీ టైమ్స్ చేయండి. ఎవరైతే ఆన్లైన్ పేమెంట్స్ లేవు అని అనుకునేటువంటి వారు గుర్తుంచుకోండి. ఇక అది సైలెంట్లో పెట్టి రిపీట్. ఇక ఎవరైతే ఈ యొక్క ఈ పదమూడవ తారీఖు మంగళవారం రోజు మనము ఈ యొక్క రాత్రి ఏడు గంటల నాలుగు నిమిషాల నుండి తొమ్మిది గంటల ఇరవై మూడు నిమిషాల వరకు ఉన్నారా? ఏడు గంటల ఇరవై మూడు రిపీట్, I said repeat, ఏడు రెండు నిమిషాల నుండి మంగళవారం రోజు మనకు సాయంకాలము ఏడు గంటల రాత్రి సెవెన్ పిఎం నుంచి నైన్ థర్టీ అనుకోండి. ఈ సమయంలో మీరు మైత్రేయ ముహూర్తాన్ని వినియోగించుకోండి. మరలా ఒకసారి చెప్తున్నాను, పదమూడవ తారీఖు maitreya muhurtham పదమూడవ తారీఖు మంగళవారం రోజు సాయంకాలం ఏడు గంటల నుండి తొమ్మిది ఇరవై మూడు వరకు దీనిని వినియోగించుకోండి. అప్పులు లేకుండా జీవించండి. All the best.